ఆదినాథ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. ఓం శ్రీ దానేశ్వర్యే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు విద్యార్థుల గురించి ఒక విషయం. ఇప్పుడు మార్చి నెలలో పరీక్షలు జరుగుతున్నాయి. దాని వలన చాలామంది పరీక్షల్లో ఎలాగా అని భయపడుతూ ఉంటారు. అది రాసే ఇదంతా చదువుకుంటారు, రాసే టైం రాసే టయాన్ని మొత్తం మర్చిపోతారు అన్నమాట. అలా మర్చిపోవడం వల్ల మార్కులు అనేది తక్కువ తక్కువ రావడం జరుగుతుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు ఒక మంచి మంత్రాన్ని అయితే, ఇది నేను చేసిన మంత్రమే. నేను డిగ్రీ చదివినప్పుడు నేను చేసి ఆ మంత్రం ద్వారా మంచి ఫలితాలను నేను పొందాను. మీకు కూడా ఉపయోగపడుతుందని మీ పిల్లలకి కానీ అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీతో పాటు వాళ్ళు కూడా మంచి మార్కులు వస్తాయి. ఎందుకంటే లోకా సమస్త సుఖినో భవంతు అన్నారు. మన ఒక్కలమే తెలుసుకుని పాటించడం కాదు, పది మందికి కూడా మంచి. మీరు నేను చెప్పే మంత్రాన్ని మీరు ఒక పేపర్ మీద రాసుకున్నాము. అదేమిటంటే, ఈ మంత్రాన్ని మీరు చదువుకో ఎక్కువ మీరు మననం చేయండి. ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయండి. తర్వాత జపం చేసిన తర్వాత మీరు పరీక్ష రాసే ముందు, ఇది చాలా రహస్యమైన విషయం, మీరు పరీక్ష రాసే ముందు పేపర్ తీసుకున్న తర్వాత ఈ యొక్క మంత్రాన్ని పదకొండు సార్లు మన మనసులో అనుకోండి. మనసులో అనుకుంటే మీరు చదివిందంతా మైండ్లో గుర్తొస్తుంది. ఆ గుర్తు వచ్చిన తర్వాత మీరు ప్రమాణంగా రాయొచ్చు. అలా రాయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇది చాలా పవర్ఫుల్ మంత్రం. చిన్న మంత్రం కానీ ఫలితం అనేది అద్భుతం. ఇది చేసి మీ అందరూ మంచి మార్కులతో పాస్ అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఛానల్ని చూసేవాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి నలుగురికి షేర్ చేసి లైక్ కొట్టండి. అలాగే మీకు ఏమన్నా మీకు ఏదైనా సమస్యకి పరిష్కారం కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో మీ పేరు, గోత్రం, మీ సమస్య కామెంట్ చేయండి. దాని మీద కూడా నేను వీడియో చేస్తాను. అలాగే ఇప్పుడు మంత్రం చెప్పుకుందాం.
జాగ్రత్తగా వినండి. ఇదే ఒక మీకు నేను చెప్పింది మీ మనసును పట్టుకోవాలి. అది మనసు ద్వారా మీరు మననం అలా మనసులో మననం చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితం ఇది. చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఓం అక్షరాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని మీరు చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మీ అందరికి కూడా ఆల్.